Veligonda project Andhra Pradesh రాష్ట్రానికి, మరీ ముఖ్యంగా దక్షిణ కోస్తా జిల్లాలైనటువంటి ప్రకాశం, నెల్లూరు, అలాగే కడపలో కొన్ని ప్రాంతాలకు కూడా గుండెకాయ లాంటి ప్రాజెక్టు. యాభై టీఎంసీల సామర్థ్యంతో ఉన్నటువంటి అతిపెద్ద రిజర్వాయరు నల్లమల సాగర్. ఈ ప్రాజెక్టును పూర్తి చేస్తే నాలుగున్నర లక్షల ఎకరాలకి సాగునీరు రావడమే కాకుండా ఇరవై ముప్పై లక్షల మంది ప్రజలకి, చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలకి తాగడానికి మంచినీళ్లు దొరుకుతాయి. ఇవాళ త్రాగడానికి కూడా మంచినీళ్లు లేక అడుగంటిపోయిన బోర్ల నుంచి తాగే నీళ్లతో, ఫ్లోరైడ్ సమస్యలతో, కిడ్నీ వ్యాధులతో, ఎముకల వ్యాధులతో ప్రజలు అనారోగ్యం పాలవుతున్నారు. అంత ముఖ్యమైనటువంటి ప్రాజెక్ట్ ఇది. దీనికి ఇప్పటికే దాదాపు పదివేల కోట్లు ఖర్చు చేశాం. ఇంకా కావాల్సింది ఐదు వేల కోట్లు. ఈ ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టకపోతే చేసిన పది పదివేల కోట్లు వృధా అయిపోయినట్టే. దాని మీద ప్రతి సంవత్సరం మనం చెల్లించాల్సిన వెయ్యి కోట్ల వడ్డీ కూడా వృధా అయినట్టే. ప్రాజెక్ట్ ఆలస్యం అయిన కొద్దీ అంచనా వ్యయాలు పెరిగిపోతాయి. ఇంకా ఎప్పటికీ ఈ ప్రాజెక్టు పూర్తి చేయలేని పరిస్థితికి వెళ్ళిపోతాం. ఇవాళ ఐదు వేల కోట్ల రూపాయలు మనం ఖర్చు చేస్తే నాలుగున్నర లక్షల ఎకరాలకి సాగునీరు అందించగలుగుతాం. కొన్ని మిలియన్ల మంది మనుషులకి తాగడానికి మంచినీళ్ళు ఇవ్వగలుగుతాం. అంటే ఎకరానికి కనీసం ఒక్కళ్ళకైనా ఉపాధి దొరుకుతుంది అని గనక మనం భావిస్తే కనీసం ఐదు లక్షల మందికి ఈ ప్రాజెక్టు ద్వారా కొత్తగా ఉపాధి దొరికే అవకాశం ఉంది. ప్రభుత్వం చెప్పినటువంటి ఇరవై లక్షల ఉద్యోగాల సృష్టిలో భాగంగానైనా ఈ ఐదు లక్షల ఉద్యోగాల సృష్టిని ఈ ప్రాజెక్టులో భాగంగా తీసుకుని దానికోసం ఖర్చు పెట్టమని చెప్పి మనం చేస్తున్నాం. ఈ ఐదు వేల కోట్లు ఖర్చు పెడితే ఒక్కొక్క ఉద్యోగానికి మనం పెట్టే ఖర్చు లక్ష రూపాయలు ఒక ఉద్యోగాన్ని క్రియేట్ చేయడానికి. ఇది స్థూలంగా అర్థం కావడం కోసం చెప్పేది. ఇన్ని లక్షల మందికి తాగడానికి నీళ్లు ఇస్తే వాళ్ళ జీవితాల్లో వచ్చే మార్పుల్ని ఊహించలేం, దానికి వెల కట్టలేం.
కనీసం ఉద్యోగాలను సృష్టించడం కోసమైనా ఆ రకంగానైనా ఈ ప్రాజెక్టుని ట్రీట్ చేసి ఈ ఐదు వేల కోట్ల రూపాయలు ఎక్కడో చోట నుంచి సమీకరించి పనులన్నీ సమాంతరంగా అన్ని సైమల్టేనియస్ గా జరిగేలాగా చేసి ఈ ప్రాజెక్టుని పూర్తి చేయగలిగిన నాడు ఆంధ్రప్రదేశ్లో ఒక ముఖ్యమైన భాగాన్ని మనం పేదరికం నుంచి బయటపడేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి ఈ విషయంలో సీరియస్ గా ఆలోచించాలని, ఈ విషయంలో సంబంధిత ప్రజలందరూ కూడా రాజకీయాలకి ఏ ఇతరత్ర ఐడెంటిటీస్ కి అతీతంగా కలిసి రావాలని, అవసరమైతే పోరాడాలని, అవసరమైతే ఉద్యమించాలని చెప్పి కూడా పిలుపునిస్తున్నారు.